Ycp manifesto release చేసింది. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేలా మేనిఫెస్టోను రూపొందించామని చెప్పారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అధికార వైసీపీకి ధీటుగా tdp కూటమి మేనిఫెస్టోను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. జగన్ మిస్ అయిన అంశాలు ఆయా వర్గాలకు భారీ ఎత్తులో తాయిలాలతో కూటమి మేనిఫెస్టో ఉండనుందని చర్చించుకుంటున్నారు. అన్ని వర్గాలకు మేలు చేసేలా సమతుల్యతతో ఈ మేనిఫెస్టోను రూపొందించారంటున్నారు. రైతులకు రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు రుణాలు రద్దు వంటి కీలక అంశాలు మేనిఫెస్టోలో ఉండే అవకాశం ఉందని పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వీటి చుట్టూనే వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో తిరిగింది. ఎంతో మంది ఆశలు కూడా పెట్టుకున్నారు. వార్ వన్ సైడ్ చేసేది రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు రుణాల రద్దు హామీలు అని కూడా వైసీపీ నేతలు భావించారు. అదే విషయాన్ని జగన్ కి సైతం సూచించారని ప్రచారం సాగింది. కానీ నిజానికి చూస్తే ఆ హామీలేవీ కనిపించలేదన్న అసంతృప్తి కూడా కనిపించింది. ఇక పెన్షనర్లకు కనీసం నాలుగు వేల రూపాయలైనా పెన్షన్ పెంచుతారనే ప్రచారం జరిగింది. స్వల్ప ఊరట మాత్రమే కనిపించింది. తెలుగుదేశం పార్టీ కూటమి ఇప్పటికే నాలుగు వేల పెన్షన్ ని తన ఎన్నికల హామీగా ప్రకటించింది. ఇక మిగిలిన హామీలు ఎలా ఉంటాయో చూడాలి. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో జనాల్లోకి tdp కూటమి వెళ్తుంది. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇవ్వడం, తల్లికి వందనం పేరుతో ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా వారందరికీ ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇవ్వటం వంటివి కూటమి హామీలుగా ఉన్నాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉంది. ఈ పథకాలకు తోడు మరిన్ని ఆకర్షణీయమైన స్కీమ్స్ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో ఉంటాయన్న చర్చ జరుగుతుంది. ఇదిలా ఉంటే ప్రధానమంత్రి narendra modi చేతుల మీదుగా tdp ఎన్నికల ప్రణాళికను రిలీజ్ చేయాలని చూశారు. కానీ ప్రధాని ఎన్నికల ప్రచారం ఏపీలో మరింత లేట్ అయ్యేలా ఉంది. దాంతో ఈ నెల ముప్పైన మేనిఫెస్టోను రిలీజ్ చేయడానికి చంద్రబాబు నిర్ణయించారని తెలుస్తుంది. రాయలసీమలోని ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరులో జరిగే ఒక సభలో కూటమి నాయకులంతా కలిసి మేనిఫెస్టోని రిలీజ్ చేయనున్నట్లు తెలుగు తమ్ముళ్లు చర్చించుకుంటున్నారు. చంద్రబాబుతో పాటు janasena అధినేత pawan kalyan, bjp నేతలు హాజరయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే tdp మేనిఫెస్టో విడుదలైతే అప్పుడు అసలు పోరు స్టార్ట్ అవుతుందంటున్నారు. వైసీపీ కూటమి మేనిఫెస్టోను చూసుకొని బేరీజు వేసుకొని ప్రజలు కీలక నిర్ణయం తీసుకుంటారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి ఎవరి మేనిఫెస్టో ప్రజల మద్దతును చూరగొని ఎవరికి అధికారాన్ని కట్టబెడుతుందో అన్నది వేచి చూడాలి.